జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము పంచభూతైక్య నిర్ణయము 75వ పద్యము. అవని నీరంబులో నైక్యంబుగా చేసి నా నీరమగ్నిలో నైక్యపరచి నా యజ్ఞి వాయువందైక్యంబుగా చేసి నా వాయు గగనమందైక్యపరచి గగనంబు మహదహంకారంబులో గల్పి తదహంకృతియు మహతత్వమందు నైక్యంబుగా చేసి నా మహతత్వంబునద్వయ బ్రహ్మమందైక్యపరచి నట్టి యోగేంద్రుడద్వయుండ ప్రమేయుడ ప్రతర్క్యుండనంతుడు నఖిల సముడు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం పంచభూతైక్య నిర్ణయం అంటే పంచభూతములు లయముంది ఎటువంటి విషయాన్ని 75వ పద్యం ద్వారా తెలుసుకుందాం. శిష్యా, అవని నీరంబులో ఐక్యంబుగా చేసి ఆ నీరమగ్నిలో నైక్యపరచి భూమిని నీటిలో ఐక్యం చేయాలి. చేసిన పిమ్మట ఆ నీటిని అగ్నిలో ఐక్యం చేయాలి. తదుపరి ఆ అగ్ని వాయులో ఐక్యంబుగా చేసి నా వాయు గగనమందైక్యపరచి ఆ అగ్నిని వాయుభూతంలో ఐక్యం చేసిన పిమ్మట ఆ వాయువుని ఆకాశభూతంలో ఐక్యం చేయాలి. తదుపరి ఆకాశాన్ని గగనంబు మహదహంకారంబులో గల్పి తదహంకృతియు మహతత్వమందు ఆ ఆకాశమును మహదహంకారములో, ఆ మహదహంకారమును అహంకారమనబడేటువంటి ఆ మహాతత్వమందు ఐక్యం చేసి ఐక్యంబుగా చేసి ఆ మహాతత్వంబు నద్వయ బ్రహ్మమందైక్యపరచి అలా ఐక్యం చేసిన పిమ్మట ఆ మహాతత్వమైనటువంటి దానిని ఆ ఏకమేవ ద్వితీయ బ్రహ్మంబైనటువంటి అద్వయ బ్రహ్మమునందు ఐక్యపరచి అటి యోగీంద్రుడద్వయుండ ప్రమేయుడ ప్రత్యక్షుండనంతుండు. అటి యోగీంద్రుడద్వయుండ ప్రమేయుడు అప్రతర్క్యుండనంతుండు నఖిల సముడు. వారు అనంతులు, అంతము లేనటువంటి వారు. వారు అఖిలమును సమముగా చూసేటువంటి వారు. వారు అద్వయులు, అప్రమేయమైనటువంటి వారు. అప్రమేయమైనటువంటి స్వప్రకాశమైనటువంటి దానిలో లేకనే కలిగినటువంటి దీనిని మరలా యథాతథముగా ఒకదానిలో ఒకటి లయము చేసుకుంటూ వెళ్ళినటువంటి వారు. వారు అప్రతర్క్యులు, అనంతులు. ఎలా భూమి జలములో, జలము అగ్నిలో, అగ్ని వాయువులో, వాయువు ఆకాశములో, ఆకాశము మహదహంకారములో, మహదహంకారము మహాతత్వములో, మహాతత్వము అద్వయ బ్రహ్మములో ఐక్యము చేసిన వాడు రాజయోగి అని తెలియాలి అంటున్నారు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇవి ఎలా లయమవుతాయి అనే విషయాన్ని మనం ఒక్కసారి ముచ్చటించుకున్నట్లయితే, ఈ ఆకాశం యొక్క శూన్యాంశము ఏదైతే ఉన్నదో ఈ పృథ్వీ యొక్క కఠినాంశములో కలిసినప్పుడు వాక్కు లయము చెందుతుంది. వాయువు యొక్క చలనాంశము పృథ్వీ యొక్క కఠినాంశములో కలిసినట్లయితే పాణి లయమవుతుంది. అగ్ని యొక్క తేజాంశము పృథ్వీ యొక్క కఠినాంశములో కలిసినట్లయితే పాదం లయమవుతుంది. జలము యొక్క ద్రవాంశము పృథ్వీ యొక్క కఠినాంశములో కలిస్తే గుహ్యం లయమవుతుంది. ఇలా వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థ అనబడేటువంటి భూమికి సంబంధించినటువంటివి లయమవుతాయి. ఒక్కొక్క భూతములో ఒక్కొక్కటి లయమవుతుంది. తదుపరి రెండవది ఈ జలము యొక్క విషయం. ఆకాశము యొక్క శూన్యాంశము జలము యొక్క ద్రవాంశముతో కలిసినట్లయితే శబ్దం లయమవుతుంది. వాయువు యొక్క చలనాంశము జలము యొక్క ద్రవాంశములో కలిసినట్లయితే స్పర్శ లయమవుతుంది. అగ్ని యొక్క తేజాంశము జలము యొక్క ద్రవాంశములో కలిసినట్లయితే రూపము లయమవుతుంది. పృథ్వీ యొక్క కఠినాంశము జలము యొక్క ద్రవాంశములో కలిసినట్లయితే గంధము లయమవుతుంది. ఇది జలభూతము యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాదుల యొక్క లయచక్రం. తదుపరి ఆకాశము యొక్క శూన్యాంశము అగ్ని యొక్క తేజాంశములో కలిసిన శ్రోత్రము లేకుండా పోతుంది, అంటే లయమవుతుంది. వాయువు యొక్క చలనాంశము అగ్ని యొక్క తేజాంశములో కలిసినట్లయితే త్వక్కు లయమవుతుంది.
జలము యొక్క ద్రవాంశము అగ్ని యొక్క తేజాంశములో కలిసినట్లయితే జిహ్వ లయమవుతుంది. పృథ్వీ యొక్క కఠినాంశము అగ్ని యొక్క తేజాంశములో కలిసిన గ్రాణము లయమవుతుంది. ఇలా శ్రోత్ర త్వక్కు చక్షు జిహ్వ గ్రాణంబులనబడేటువంటి అగ్ని పంచకము ఏదైతే ఉన్నదో లయమవుతుంది. అప్పుడు అగ్ని లేనిదవుతుంది. తదుపరి ఆకాశము యొక్క శూన్యాంశము వాయువు యొక్క చలనాంశముతో కలిసిన సమానం లయమవుతుంది. అగ్ని యొక్క తేజాంశము వాయువు యొక్క చలనాంశముతో కలిసిన ఉదానం లయమవుతుంది. జలము యొక్క ద్రవాంశము వాయువు యొక్క చలనాంశముతో కలిసినట్లయితే ప్రాణం లయమవుతుంది. పృథ్వీ యొక్క కఠినాంశము వాయువు యొక్క చలనాంశముతో కలిసిన అపానం లయమవుతుంది. ఈ విధముగా వాయుభూతము లయమవుతుంది. ఈ ప్రాణోపాన వ్యానోదాన సమానంబులు లేనివవుతాయి. తదుపరి వాయువు యొక్క చలనాంశము ఆకాశము యొక్క శూన్యాంశములో కలిసినట్లయితే మనస్సు లయమవుతుంది. అగ్ని యొక్క తేజాంశము ఆకాశము యొక్క శూన్యాంశములో కలిసిన బుద్ధి లయమవుతుంది. జలము యొక్క ద్రవాంశము ఆకాశము యొక్క శూన్యాంశములో కలిసిన చిత్తము లయమవుతుంది. పృథ్వీ యొక్క కఠినాంశము ఆకాశము యొక్క శూన్యాంశములో కలిసిన అహంకారం లయమవుతుంది. ఇలా మనోబుద్ధి చిత్తహంకారములనే అంతఃకరణ చతుష్టయములో లయమైనప్పుడు ఇక ఆకాశభూతము లేనిదవుతుంది. ఇదే పృథ్వీ జలములో లయం, జలము అగ్నిలో లయం, అగ్ని వాయువులో లయం, వాయువు ఆకాశములో లయం, ఆకాశం మాయ అనగా ఆత్మలో లయం. ఆ మాయ అచల పరిపూర్ణ బ్రహ్మములో ఏనాడు లేనిదే అవుతుంది. అందుకే పిండ బ్రహ్మాండముల పంచభూతముల లయాన్ని గురించి భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు పిండ బ్రహ్మాండములు రెండును రెంటిలోని రెండహములు ఖండములు నాలుగు గూడి అఖండంబగు ఎరుక రూపు కనరామా తండ్రి అని అన్నారు. అంటే పిండాండమనగా ఈ స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం, మహాకారణం. ఈ జీవతను చతుష్టయం ఏదైతే ఉన్నదో ఇది పిండాండం. ఇందులో ఉన్న తెలివే జీవుడు, ఇదే జీవోహం. ఇక బ్రహ్మాండం అంటే విరాటు, హిరణ్యగర్భ, అవ్యాకృత, మూల ప్రకృతి అని ఈ నాలుగు దేహములు ఈశ్వర తను చతుష్టయాలు. ఇది బ్రహ్మాండం. ఇందులో ఉన్న తెలివే శివుడు. అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నట్లుగా ఈ పిండ బ్రహ్మాండములను ఏకం చేసి లయం చేసేటువంటి విధానం ఏదైతే ఉన్నదో ఆ పంచభూతాల్ని లయం చేసే విధానం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు ఈ పిండాండంలో ఉండబడేటువంటి ప్రత్యేగాత్మే నీవైనటువంటి త్వంపదం అనేటువంటి విధానం తేలుతుంది. లేకపోతే తేలదది. ఇది ఈ లయము అనేది దీనిని మామూలుగా 5 రకాలైనటువంటి లయాలు ఉన్నాయి ఇక్కడ. నిత్య లయము అనేది నిత్య ప్రళయము అంటారు దాన్ని. అలానే నైమిత్తిక ప్రళయం, దైనందిన ప్రళయం, బ్రహ్మ ప్రళయం, మహాప్రళయం.
ఈ 5 రకాలుగా ఉంటాయి ఇవి. వీటిని నిజ గురు దరి చేరి గురువు ద్వారా పంచభూత లయ విషయాన్ని ఏదైతే ఉన్నదో ఆ లయ చక్రాన్ని గురుముఖతః తెలుసుకోవాలి అని మనకు తెలియజేశారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం, జ్ఞాని అయ్యే లక్షణాన్ని. జై గురుదేవా.